హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలా మంది ఓ స్త్రీ రేపురా అన్నమాట లేదా దానికి సంబంధించిన కథ వినే ఉంటారుగా. వినని వారి కోసం ముందుగా ఓ స్త్రీ రేపురా గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో ఒక దయ్యం అందమైన రూపంతో అర్ధరాత్రి వేళ అన్ని ఇళ్ల దగ్గరికి వెళ్లి అక్కడ వారి తలుపు కొడుతూ ఆ ఇంట్లో తెలిసిన వాళ్ల గొంతు వచ్చేలా తన వాయిస్ని మార్చి ఇంట్లో ఉన్న అబ్బాయి ఎవరైనా బయటికి వచ్చేలా చేసేది. అలా బయటికి వచ్చిన అబ్బాయిని తీసుకువెళ్లి దారుణంగా చంపేసేది. అలా వరుసగా ఊర్లో ఉన్న అబ్బాయిలని చంపుతూ ఉండటంతో అక్కడి వారు ఒక పూజారిని ఆశ్రయించగా ఆ పూజారి మీరు పడుకునే ముందు తలుపు మీద ఓ స్త్రీ రేపురా అని రాసి పసుపు మరియు కుంకుమలో ముంచిన మీ చేతి గుర్తుల్ని దానిపైన వేయండని తెలియజేశాడు. అది చూసిన దయ్యం ఇంటి తలుపు పైన ఓ స్త్రీ రేపురా అని రాసి ఉండటం చూసి ఇంటి తలుపు కొట్టకుండా అక్కడి నుంచి వెళ్లిపోయేదట. ఇలా దయ్యం ఊరు మారిన ప్రతి చోట ఆ ఊర్లో వాళ్ళు ఈ విషయం తెలుసుకుని ఓ స్త్రీ రేపురా అని తలుపుల మీద రాసేవారు. అలా అబ్బాయిలు ఆ దయ్యం బారి నుండి తప్పించుకునేవారంట. అయితే ఈ కథ తెలంగాణలో చాలా ఊర్లలో జరిగిందని చెప్పుకుంటారు. కానీ అసలు ఈ కథ పుట్టింది మొదట బెంగళూరులో. అక్కడ పెళ్లి కావడానికి సిద్ధంగా ఉన్న ఒక అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల ఆ చనిపోయిన అమ్మాయి రాత్రి వేళల అబ్బాయిలున్న ఇంటికి వెళ్లి డోర్ కొట్టి తలుపు తీసి బయటికి వచ్చిన అబ్బాయిలను దారుణంగా చంపేసేదట. అయితే నిజం చెప్పాలంటే ఇది కూడా కేవలం కథ మాత్రమే. అప్పటి సమయంలో ఎవరో భయం పుట్టించడానికి ఇలా జరిగిందంట తెలుసా అని ఒక కథ అల్లగా ఆ కథ కాస్త ఆ నోటా ఈ నోటా పాగి చాలా చోట్ల జరిగిందన్న కథనాలు పుట్టాయి. దాంతో చాలా ఊర్లలో భయంతో రాత్రి వేళలా ఇలా ఓ స్త్రీ రేపురా అని వారు తలుపుల పైన రాసుకునేవారు. కానీ దయ్యం ఇలా అర్ధరాత్రులు వచ్చి చంపిన దాఖలాలు ఎక్కడా లేవు. కేవలం ఒక కథ వల్ల పుట్టిన భయం ఓ స్త్రీ రేపురా అన్న దాన్ని నిజం చేసి చాలా చోట్ల ఒకానొక సమయంలో ఇంటి తలుపులపైన ఓ స్త్రీ రేపురా అని రాసుకునే స్థాయి వరకు తీసుకొచ్చింది. ఇదండి ఓ స్త్రీ రేపురా వెనుకున్న అసలు నిజం. మరి ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.